పెళ్లి చేసుకునే ముందు ఆలోచించుకోవాలి. ఏమని? నేను ఆడపిల్లని, నేను నా తల్లిదండ్రుల దగ్గర గౌరవంగా, గారాబంగా, ప్రేమగా, మమకారంగా పెరిగాను. నాకు చిన్న పని చెప్పకుండా పెంచారు. చాపేయటం కూడా నాకు నేర్పించలేదు. కుక్కర్ విజిల్ మోగితే కూడా దాన్ని నెత్తి మీద కొట్టడం కూడా నేర్పలేదు. చీపురు ముందు పట్టాలా వెనక పట్టాలా నేర్పలేదు. ఇలా ఉన్న నన్ను ఎవడికో ఇచ్చి కట్టబెడుతున్నారు. ఎవరినో పెళ్లి చేసుకున్నాక అక్కడికి వెళ్ళి కుక్కర్ ఆపటం రాదు, చీపురు పట్టడం రాదు, చాట పట్టడం రాదు అంటే ఆ కుక్కర్తోనే, ఆ చాటతోనే, ఆ చీపురుతోనే కొట్టు కట్టుకున్నాడు కొడతాడు అని ఫిక్స్ అయిపోవాలి. ఎందుకో తెలుసా? ఎందుకో తెలుసా? జరిగేది అదే కాబట్టి. అదే కాబట్టి నేను మా ఇంట్లో ఎలా పెరిగానో తెలుసా అంటే మీ ఇంటికి వెళ్ళు అంటాం. ఏమంటారు? అక్కడికే వెళ్ళు, అలాగే పెరుగు అంటాం. పెళ్లి చేసుకునేటప్పుడు ఆడపిల్లకు అర్థం కావాల్సిన సత్యం ఏంటంటే, మా అమ్మా నాన్నకు మాత్రమే నేను కూతుర్ని, కట్టుకోబోయేవాడికి నేను భార్యని. నీ స్థానం మారిపోతుంది, నీ రోల్ మారిపోతుంది, నీ క్యారెక్టర్ మారిపోతుంది, నీ అలవాట్లు మారిపోవాలి. కూతురుగా ఉన్నప్పుడు నువ్వు ఎలాగైనా ఉండిండొచ్చు, భార్యగా మారిపోయాక నీ పద్ధతులన్నీ కూడా మార్చుకోవాలి. అందుకే నేను చాలాసార్లు చాలా సందర్భాల్లో ఈ మాట చెప్తూ ఉంటాను. మగపిల్లలకి బిడ్డలకి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు, అబ్బాయిలకి పెళ్ళిళ్ళు చేసేటప్పుడు ఒక ఆరు నెలలు రే ఇంటి రెంట్ నువ్వే కట్టు, ఆరు నెలలు కరెంటు బిల్లు నువ్వే కట్టు, ఆరు నెలలు కుటుంబాన్ని నువ్వే పోషించు, మా సంపాదనతో కూడా దాచిపెడతాం, ఆరు నెలల తర్వాత నీకే ఇచ్చేస్తాం, నో ప్రాబ్లం. ఆరు నెలలు నువ్వు కుటుంబాన్ని పోషిస్తే నీకు బాధ్యత, విలువలు అర్థమవుతాయి. పెళ్లి చేసుకున్నాక నీ కుటుంబాన్ని చక్కగా కాపాడుకుంటావు అని మగపిల్లడికి ఆరు నెలలు అప్పచెప్పాలి డ్యూటీని, కంప్లీట్గా ఇల్లు మొత్తం డ్యూటీని. ఆడపిల్లకి ఏం చేయాలి తెలుసా? పెళ్లి చేసే ముందు ఆడపిల్లకి ఏం చేయాలి తెలుసా? ఇదిగో అమ్మా, నువ్వు ఇక్కడ కూతురుగా ఉన్నావు, నువ్వు ఏడ్చినా అలిగినా నీ గడ్డం పట్టుకుని గోరుముద్దలు తినిపించే వాళ్ళం మేము ఉన్నాం. ఎందుకు? నవమాసాలు మోసి కన్నాం కాబట్టి. నువ్వేం మాట్లాడితే అదే వేదం, నువ్వేం చెప్తే అదే వేదం, నువ్వేం చేసినా అది మేము సహకరిస్తాం, మా బిడ్డవు కాబట్టి. నువ్వు పెళ్లి చేసుకోబోతున్నావు, పెళ్లి చేసుకోబోయే దగ్గర ఎలా ఉండాలి? భార్య స్థానంలో ఉంటావు కాబట్టి నువ్వేమనుకోవద్దు. ఈ ఆరు నెలలు ఇంట్లో అందరికీ వంట నువ్వే చేసి పెట్టు, అందరి బట్టలు నువ్వే ఉతికి పెట్టు, అందరికీ కావాల్సినటువంటి సదుపాయాలు నువ్వే ఏర్పాటు చేయి, ఇంట్లో అన్ని పనులు నువ్వే చూసుకో, ఏమనుకోవద్దు. ఆరు నెలలు అని ఇంట్లో పనులన్నీ కూడా ఆ పిల్ల నెత్తినేస్తే ఈ ఆరు నెలలు అమ్మాయి ఏమవుతుంది? తర్ఫీదు అవుతుంది, ట్రైనింగ్ అవుతుంది, నేర్చుకుంటుంది, అలవాటు పడుతుంది. పెళ్లి చేసుకుని వెళ్ళిపోయిన తర్వాత భర్త అడిగి అడగముందే, చిటిక చిటికేయకముందే అన్ని పనులు టకా టకా చకా చకా టకా టకా చకా చకా అయిపోతే అబ్బా నా భార్య సూపర్ రా అనే అవార్డు పొందుకుంటుంది ఆడపిల్ల. నేర్చుకోవాలి. ఎప్పుడు నేర్చుకోవాలి? పెళ్లి చేసుకోబోయే ముందు ఆరు నెలల ముందు నేర్చుకోండి చాలు, ఇంకేం అక్కర్లా. ఆరు నెలల ముందు అబ్బాయి బాధ్యతలు నేర్చుకోవాలి, అమ్మాయి ఇంట్లో అన్ని పనులు.
నుంచి నేర్చుకోవాలి. ఇది తెలుసుకోవాల్సిన సత్యం. తల్లిదండ్రులు బిడ్డలకు నేర్పించాల్సినటువంటి విధి విధానాలు.